ఇంకోసారి.
Thank you మామా.
ఏంటక్కో మా తమ్ముడు వచ్చినాడు దుబాయ్ నుంచి 1 ఇయర్ తర్వాత అంటాండవు, మరి మీ తమ్ముడు నీకేం తెచ్చినాడు, మీ ఇంటికి వచ్చినందుకు మీ తమ్మునికి ఏం వంటలు చేసి పెట్టావు అని అడుగుతారు కదా, అందుకే చెప్తున్నాను. మా తమ్మునికైతే నేను నాటుకోడి బిర్యానీ, నాటుకోడి పులుసు, చికెన్ పకోడా, వడలు, ఇంకా మామూలు వైట్ రైస్, ఎగ్ ఫ్రై, రసం, ఈ వంటల వరకు చేసి పెట్టానండి మా తమ్ముడికైతే. ఇంకా నాకైతే గిఫ్ట్లు డెన్వర్ ఉంది కదా, అది వచ్చి వాళ్ళ బావకి పర్ఫ్యూము, మళ్ళీ బిస్కెట్స్, అవైతే చాలా బాగుంటాయండి, రిచ్ ఫైబరు అండ్ ఆరోగ్యానికి కూడా చాలా, అసలు స్వీట్ ఉండదు. చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా బాగా తినొచ్చు ఆ బిస్కెట్స్. ఓన్లీ గోధుమలు తొక్క తొక్కగా కొట్టేసి బిస్కెట్స్ వేసింటారు, ఆరోగ్యానికి మంచిది. ఇంకా బాబుకి వైప్స్, నాకు షాంపూ కావాలి హెయిర్ ఫాల్ అవుతుందంటే ఆ షాంపూ తెచ్చేసినాడు. ఇంకా ఇది వచ్చి బాడీ లోషను. ఇంకా మా వాళ్ళ బావకి కొన్ని 2 వాచ్లు, నాకు ఒక డిజిటల్ వాచ్, ఇంకా పాపకు ఒక లైటింగ్స్ వాచ్. ఇంకా దుబాయ్ నుంచి వస్తే ఇంకా చాక్లెట్లు అనేటివి మామూలుగా ఉండాల్సిందే. ఇవి కోకోనట్ చాక్లెట్స్, ఇంకా ఖర్జూరం చాక్లెట్స్, అవైతే కొన్ని తెచ్చినాడు.
అవును.
ఇంకా బాబుకి డ్రెస్ తెచ్చినాడు.
నీ లైట్లు
బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినాడు మేనల్లుడిని చూసేదానికి.
లైట్లు ఎందుకమ్మా?
ఆన్ ఆఫ్ అయిపోయినాయి,
ఇంకా ఇదేనండి మా డిషికి తెచ్చిన వాచ్. మా డిషి వాచ్
అదుముకొని ఉండాల.
వదిలే.
సపరేట్గా వీడియో తీ మమ్మీ అనింది, అందుకని చెప్పేసి సపరేట్గా ఆమె లైటింగ్స్ చూపించాలి మమ్మీ అంటే అందుకని చూపిస్తూ ఉంది.
వీడియో చేస్తా, ఇది అదుముకొని ఉండాల.
ఈ లైట్ అయితే కనుక గోడకి ఇట్లా వేస్తే బటర్ఫ్లై పడుతుంది, చాలా బాగా ఉంటుంది చూడ్డానికి.
మా డిషికి వాళ్ళ మామ వాచ్ తెచ్చినాడు, లైట్ వాచ్. ఆడుకుంటాను అప్పటి నుంచి.
ఇంకా దాన్నే పట్టుకొని ఆడుకుంటా ఉంది, ఎవరికి ఏది ఇంకా ఆ లైట్లు వెలిగేది, ఆ బటర్ఫ్లై గోడకు వేసుకునేది, అందరికీ వేసేది,
ఏడ లైట్ వస్తుంది, ఇక్కడ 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 లైట్ వస్తుంది, అన్ని చోట్ల వస్తాయి మా.
నచ్చిందా?
ఇలా ఆడుతూ ఉంది. అందుకని వాళ్ళ మామకి thanks చెప్తాంది, thank you మామా అని.
బాగుందా? మామకు thanks చెప్పినావా? చెప్పినావా?
వాళ్ళ మామతో మాత్రం డైరెక్ట్గా మాట్లాడదు, సిగ్గు.
చెప్పు, thank you మామ అను.
Thank you
ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు video.
మామల్.
Thank you for watching. Please do subscribe friends. ఇదైతే మా మామయ్యకి ఓ స్మాల్ గిఫ్ట్ అంతే. Okay friends, bye.
ఇంకోసారి.
thank you మామా.